అందరికీ నమస్తనుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారోల్లా అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. మీ కొరకు ఇయ్యాల కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ఇవాళ అసెంబ్లీ మీటింగ్లు అయినాయి. మొన్న జీవిడిచిన ఎమ్మెల్యే లాసికకు సభ్యులంతా సంతాపం చెప్పిండ్రు. అట్లా సభ్యులు మాట్లాడుతుంటే మన రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ గారు ఎంత మంచిగా ఉరుకుతున్నారో చూడుండ్రి. ఆగో చూడుండ్రి, మరి అన్నకు పొద్దుగాల టైం దొరకనట్టున్నది, డైరెక్ట్ అసెంబ్లీకి వచ్చే యోగా చేస్తున్నట్టుండు. ఆగో పొన్నమన్న మాట్లాడుతుంటే మంచిగా జోలపాట పాడుతున్నట్టు అనిపించినట్టున్నది. మంత్రి సీతక్క కూడా కండ్లు మూతలు పడేసి ధ్యానంలో మునిగినట్టున్నది. పాపం మొన్న బట్టి రుణమాఫీ చేస్తేందుకు మేము ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపినామన్నాడు కదా, మరి ఆ మంత్రులతోటి మక్కన్ సింగ్ అన్న కూడా నిద్ర లేకుండా గడిపినట్టుండు. అందుకేనేమో అసెంబ్లీలకు వచ్చి ఇట్లా కూరుకుతుండు అని సోషల్ మీడియాలో మస్తుగా కామెంట్లు చేస్తారు వీడియో చూసినోళ్ళు. పిల్లి గుడ్డిదైతే ఎలక ఎగిరెగిరి పడ్డదట. అగో గట్లనే ఉన్నది కొంతమంది గవర్నమెంట్ టీచర్ల వ్యవహారం. సర్కారు పట్టించుకుంటలేదని వాళ్ళ ఇష్టం ఉన్నట్టు చేస్తారు. పంతుళ్లకున్న ఇలువను అంగట్ల అమ్ముకొస్తారు. ములుగు జిల్లా వాడేడు మండలం ధర్మారం సర్కారు బడి సారు చక్కదనం చూడుండ్రి. పొద్దు పొద్దుగాలనే చెడిపోయి బడికొచ్చిండు సుప్పనాతోడు. గింత పొద్దుగాల తాగెట్ల బడికొచ్చినావు సార్ అంటే ఉల్టా మీరేవల్వే అడిగేతందుకని ఊరోళ్ళ మీదనే గరమైతాండు.
మీరు అనేది ఏంది మరి?
వాడండి ఏంటి మీరు? మేము ఎన్ని సార్లు చెప్పినాం?
ఈయనకు ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసేది ఏంటో మీకు? ఏ అవసరం మీకు?
మాకు అవసరాన్ని మేము చేసినాం. మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు మా అవసరం గురించి మేము వచ్చినాము.
మేము పని చేయకుండా కూర్చుంటున్నాం.
మీరేమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నారు? ఓ గెలిస్తే ఆఫీసర్ అయ్యండి.
అవసరం బాబు.
మరి వారం దినాల సంధి వానలు పడుతున్నాయి కదా, ఎచ్చగుంటదని రెండు పెగ్గులు వేసుకొని వచ్చినట్టున్నాడు. ఊరోళ్ళు ఆధార్ కార్డు మీద గెజిటెడ్ సంతకం కావాలనని ఈ సారతానికి పోతే తాగుడు చూసి షాక్ అయినరట. పంతుల్లేగింత చెడిపోయినోడైతే పోరలకేం చదువు చెప్తారని మండిపడ్డరు.
నేను మీటింగ్లో పోయినా.
ఏమంటారు? మీటింగా? ఏ 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా మీకు?
అంటే ఈ మీటింగు మీటింగు మీటింగు.
మీకు 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా? మీకు 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా? ఏ లేదు.
ఊరోళ్ళు నిలదీస్తుంటే తోటి టీచర్ వీడియో ఎందుకు తీస్తుర్రని ఉల్టా వాళ్ళనే బెదిరిస్తుండు. వీడియో తీయకుండా ఇంకో పుల్లు బాటిల్ మూత తీసిస్తే అందరు కలిపి సిట్టింగ్ వేసి దాగాలనా ఎట్లా? మీ సిగ్గుదప్పిన పనికిన వడెత్తు. సరస్వతి నిలయాలసొంటి బల్లను భ్రష్టు పట్టిస్తుర్రు గిసొంటి బేవార్సగాళ్ళు. తుమి బచే అని తిట్టిపోస్తుర్రట ఈ తాగుబోతు పంతులను చూసిన జన. మంత్రి సీతక్క గురించి తెలిసిందే కదా, మంత్రిగున్నా కూడా అక్క నియోజకవర్గంలో రోడ్లు లేకపోతే చెప్పులు చేత పట్టుకొని నడిచిపోతుంటది. కార్లు దిగబడితే బైకులు ఎక్కువై పరామర్శలు చేసి వస్తుంది. అవన్నీ సోషల్ మీడియాలో వీడియోలు పెడుతుంది. మరి అక్క ఎట్లా పనిచేస్తుందో అందరికీ తెలవాలి కదా. అవి చూసి మందందరూ ఇన్స్పైర్ కావాలనాయే. అక్క ఉద్దేశం తెలవకుండా అపార్థం చేసుకుంటున్నారు ములుగు జనం. అయ్యా ఓ పనివాడ కెమెరాల టీంను పట్టుకొని వానల బాధితులను పరామర్శించేందుకు పోతే జనాలు సీతక్కను నిలదీయబట్టే. ఇదేమన్నా పద్ధతేనా చెప్పుండ్రి? ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కాడున్న ఓడగూడెంకు పోయింది మంత్రి సీతక్క.
ఇప్పుడు ఏం చేద్దామని వస్తురు మంత్రి గారు? ఊళ్ళు మునిగేటట్టు వానలు పడుతున్నాయి, ఇండ్లకు నీళ్ళు వచ్చి మా గుడిసెలు మునుగుతున్నాయి, మాకిస్తామన్న ఇండ్లు ఏమాయా అని నిలదీయబట్టిండ్రు.
వాళ్ళకి ఇంటి పేరుకో పేరుకో ఇంటి స్థలం ఇవ్వాలి మాకు.
తప్పకుండా ఈసారి
2 గుంటలు కానీ గుంటే కానీ కంపల్సరీ ఇంటికి ఒకటి ఇవ్వాలి. మా 11వ వాట ఫస్ట్ వాట మాకు రావాలి.
లిస్ట్ తయారు చేసుకోండి అని చెప్తున్నా. లిస్ట్ పెట్టుకోండి, తయారు చేస్తే చేద్దామంటున్నా.
అప్పుడు గోదావరి వాళ్ళేం చేయలేదు, మీరు వచ్చి మీరేమన్నా చేస్తారని మీ దగ్గరికి వచ్చినాం.
ఓకే. వెనకటి నుంచి కూడా congress హయాంలోనే ఇళ్ల స్థలాలు వచ్చినాయి, ఊరు పెరిగింది.
ఓకే, దానికి ఒప్పుకుంటాను.
వాళ్ళు వచ్చినా కానీ ఇప్పుడు మేము చేస్తామని అంటారు, లిస్టు పెట్టుర్రు అని చెప్తున్నా.
అదే మేడం, ఇప్పుడు
లిస్టు పెట్టుర్రు అని అంటారు. ఇప్పుడు వర్షాకాలంలో ఇల్లు ఇయ్యలేము కదా, ఉన్న గుడిసెలు ఇప్పుకొని ఏడిపోతారు వానలల్లా.
మేడం అడుగుతాను, ఆగుతావా?
నేనే అంటాను, వానలు పుడితే మేము వస్తాను, మీరు గుర్తు చేస్తారు. ఎండాకాలంలో మీరు నిద్రపోతున్నారు, మేము నిద్రపోతున్నాం.
కాదు మేడం, ఒక విషయం చెప్పి వినండి.
ఈ లోపు ఫారెస్ట్ భూమి ఉంటే ఫారెస్ట్లతో మాట్లాడతాం, రెవెన్యూ అయితే మనమే ఇచ్చేస్తాము. ఇది అవుతుంది ఎంతో కొంత మీకు మాత్రం తప్పకుండా ఈసారి మార్పు చేస్తాం.
ఇక వాళ్ళు అట్లా నిలదీసినట్టు చేసేసరికి వానలు పడ్డప్పుడు గిట్ల ఊర్ల పొంటి మేము ఇస్తాం మీరు అడుగుతారు, ఎండాకాలం ఎల్లా మీరు వండుకుంటారు, మేము వండుకుంటాం, ఇక ఏడికేలు అవుతుందని అక్క వాళ్ళకు మంచిగా జవాబు చెప్పింది. మరి ఈ తీర్లో ఓట్లు అడగబోయినప్పుడు కూడా అంటే మంచిగుండు. మరి అదే పక్క నియోజకవర్గం ఊర్లు కూడా కాదు, అక్కడే పుట్టి పెరిగిన అక్కకు ములుగులున్న ఊర్ల పరిస్థితి ఏందో తెలియదా? మంత్రి అయినాక కూడా రోడ్లు వేయకుండా గోసలు తిరగకుండా సోషల్ మీడియాలో చెప్పులు చేత పట్టుకొని తిరిగే వీడియోలు పెడితే ఫాలోవర్లు పెరుగుతారేమో గానీ సమస్యకు సొల్యూషన్ అయితే రాదు అని అంటుర్రట. kcr సార్ చెప్పిందే అవుతుంది కదా, తినే కూట్ల మన్ను పోసుకున్నట్టు అయిపోయింది Telangana పబ్లిక్ పరిస్థితి. అవ్వ వెట్ట వెట్టది అడక తినానియ్యదన్నట్టు సెంటరోళ్ళు మన Telangana మీద మరువన్న తల్లి పాయిరం అన్న దోయించరు, మనం అడిగింది ఇయ్యరు. ఎప్పట్లెక్కనే బడ్జెట్ల ఈసారి కూడా మనకు మొండి చెయ్యి మిగిలింది. 8 మంది congress ఎంపీలు, 8 మంది పువ్వు గుర్తు ఎంపీలు అందరు కలిసి Telangana కు తెచ్చిన బడ్జెట్ ఎంతయ్యా అంటే గుండు సున్నా. తలంత బలగమున్న బుక్కడి బువ్వకు దిక్కులేదన్నట్టు పేరుకు అంతమంది బీజేపీ ఎంపీలున్నా ఒక్కరికి రాష్ట్రానికి బడ్జెట్ల నిధులు తేవాలన్న సోయి లేకుండా పోయింది. ఎంతసేపు మనకొచ్చే కమిషన్లు ఎంత, మనకొచ్చే పదవులేంది అన్న సోయే తప్ప రాష్ట్రం ఎట్లా పోతే వాళ్ళకేంది అన్నట్టున్నది ఈ జాతీయ పార్టీల తీరు. అదే టైంలో ఆంధ్రాకు చూడుండ్రి, 15,000 కోట్ల వరాల జల్లు కురిపించింది. పక్కపంటే ఉన్న Telangana నోట్ల మన్నుగొట్టింది. అయినా సీమ గుట్టినట్టన్న లేదు సిగ్గులేని Telangana లీడర్లకని తిట్టిపోస్తున్నారు Telangana జనం. ఇందుకే కాదా ఢిల్లీ పార్టీలను దూరం కొట్టాలి అని చెప్పింది. ఎప్పటికైనా మనోడు మనకు ఆసరైతాడు గాని మందోళ్ళు ఎప్పుడు మనోళ్ళు గారన్న శాస్త్రాన్ని నిజం చేస్తున్నారు ఈ పువ్వు పాటోళ్ళు. బండన్నకో సహాయ మంత్రి పదవి వచ్చింది, కిషన్ అన్నకో మంత్రి పదవి వచ్చింది, చాలు అలా కడుపు నిండింది. Telangana పబ్లిక్ ఏడబోతే వాళ్ళకేమున్నది? Telangana ప్రయోజనాలు గంగల కలిసినా వాళ్ళకి అయ్యేదేమున్నది? గిసొంటి సిపాయిలున్నాక నిధులు వస్తాయని ఆశ పెట్టుకున్నాడు మన తప్పే లేర్రి అని కామెంట్లు చేసి బీజేపీ ఎంపీల శాతగానితనాన్ని తిట్టిపోస్తురు Telangana సోయిన్న నెటిజన్లు. ఇగో ఇవాళ ఇలాంటి saafseedamuchata ఎట్లున్నాయి, మస్తుగున్నాయిలే. మళ్ళీ ఇసంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండుర్రి మీ Mirror TV. శనార్థి.